హలో, కరివేపాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని మనందరికీ తెలుసు కదా. ఇది మా ఇంట్లో ఉన్న కరివేపాకు చెట్టు అండి. ఈరోజు మేము కరివేపాకు పొడి చేద్దామని రెడీ అవుతున్నాను. డెలివరీ తర్వాత హెయిర్ లాస్ అనేది స్టార్ట్ అయింది, కొంచెం కొంచెంగా ఊడిపోవడం స్టార్ట్ అవుతుంది. సో కరివేపాకు పొడి, మునగాకు పొడి చేసుకుందామని చెప్పి రెడీ అవుతున్నాము. ఫస్ట్ ఇలా కరివేపాకుని అంతటిని కోసేసుకున్నాం. తర్వాత నీట్గా వాష్ చేసేసుకుని వాటర్ అంతా ఆరిపోయేంత వరకు అలా ఉంచుతాము. చూడ్డానికి అంతలా కనిపిస్తున్నా మొత్తం కట్ చేసి ఆకులు తీసేస్తే ఎంత ఉండదు. ఇక్కడ మా బాబు పాప ఇద్దరు కూడా టిష్యూ తీసుకొని అందులో ఉన్న వాటర్ అంతా క్లీన్ చేస్తున్నారు. ఇద్దరు బాగా అల్లరి చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకేమో ఆకులు తీయడానికి ఒక యాక్టివిటీలా ఉంది. సో నీట్గా ఇద్దరు కూడా తీసేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న వర్క్స్లో మన పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కరివేపాకు పొడిలో ఏంటంటే మనకి మంచి వైటమిన్ ఏ ఉంటుంది. అది మనకి పిల్లలకి కూడా చాలా ఇంపార్టెంట్. కర్రీస్లో వేస్తే ఏంటంటే వాళ్ళు సరిగ్గా తీసుకోరు, అది మనం కూడా తినము, బయటకు వేసేస్తూ ఉంటాము. సో ఇలా చేస్తే ఏంటంటే మనకు తెలియకుండానే మనం హ్యాపీగా దాన్ని తినేయచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇందులో మనం ఎలాంటి ఆయిల్ యూస్ చేయట్లేదు అండ్ చింతపండు కూడా వాడం మేము. ఒక 10 మినిట్స్ అలా మాట్లాడుకుంటూ మొత్తం ఆకులన్నీ తీసేసాము. నెక్స్ట్ అదంతా తీసుకెళ్ళి పైన మేడ మీద ఎండలో పెట్టాను. కొంచెం డ్రై అయిన తర్వాత కింద తెచ్చేసాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని సిమ్లోని ఫస్ట్ 1 కప్ నువ్వులు వేసుకున్నాను. నువ్వులు మనకి protein and calcium rich, especially లేడీస్కి ఇది చాలా యూజ్ అవుతుంది. పొడిలో మనం డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. సో నువ్వులు ఏంటి అంటే అన్నిటితో కలిపి ఫాస్ట్గా ఫ్రై అయిపోయి మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ వీటిని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక్క మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ టప్ టప్ మన సౌండ్ వచ్చేటప్పుడు వాటిని ఆపేసి పక్కన ప్లేట్లోకి తీసుకొని కూల్ అయ్యేంత వరకు అలా ఉంచుతాము. నెక్స్ట్ అదే కళాయిలో మళ్ళీ పెట్టి మనం సేమ్ 1 కప్ పల్లీలు తీసుకుంటాము. సో పల్లీలు కూడా మనకి మంచి source of protein. Next half ఒక 2 to 3 spoons of ధనియాలు, నెక్స్ట్ ఒక 2 స్పూన్లు మినపప్పు, నెక్స్ట్ 2 స్పూన్లు జీలకర్ర, నెక్స్ట్ ఒక 2 నుంచి 3 స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు. ఇవి ఒకసారి బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుంటాము. అట్ లాస్ట్ ఏంటంటే మనం ఒక 5 to 6 ఎండుమిర్చి వేసుకుంటాము. కారం మేము ఎక్కువగా యూజ్ చేయము, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి ఎక్కువ కారం ఉండకూడదని ఒక 5 to 6 అవన్నీ తొడుములన్నీ తీసేసి డైరెక్ట్గా అందులో వేస్తే, లాస్ట్లో వేస్తే ఆ వేడికి అవి ఫ్రై అయిపోతుంది. ఇందులో మనం ఎలాంటి ఆయిల్ యూజ్ చేయము, వెల్లుల్లి కానీ చింతపండు కానీ ఏమి వాడము, ఇవి సరిపోతాయి మనకి. పెద్దవాళ్ళు తినేయచ్చు, పిల్లలు కూడా తీసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎలాంటి ఎసిడిటీ అంటే కొంచెం ఎలాంటి ఫీల్ ఉండదు, హ్యాపీగా ఈజీ డైజెషన్ ఉంటుంది.
ఇక్కడ అన్నీ ఫ్రై అయిపోయాయి. అన్నిటిని ప్లేట్లో వేసేసుకొని చల్లారేంత వరకు అలా ఉంచుతాను. నెక్స్ట్ ఈ డ్రై అయిపోయిన కర్రీ లీవ్స్ ఏవైతే ఉన్నాయో కరివేపాకు అంతటిని కూడా మళ్ళీ నెమ్మదిగా ఫ్రై చేసుకుంటాము. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే. సో నాకు ఇక్కడ ఏంటంటే ప్యాన్ అంతా ఫుల్గా వచ్చింది కరివేపాకు. అది ఫ్రై అయ్యేసరికి ఏమవుతుందంటే హాఫ్ అయిపోతుంది. హాఫ్ అయ్యేంత వరకు మరీ డీప్ ఫ్రై చేసి నల్లగా చేసేయక్కర్లేదు. సో హాఫ్ అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుంది. కరివేపాకు ఏంటంటే మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. మనం ఫుడ్ తీసుకునేటప్పుడు అన్నంతో ఫస్ట్ ఒక 2 ముద్దల అన్నం కరివేపాకు పౌడర్తో తీసుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని, సో మనం రోజు కరివేపాకు పౌడర్ తీసుకున్నట్టు అవుతుంది. పిల్లలు కూడా బాగానే తింటారు ఇది. మా పిల్లలు అయితే ఇష్టంగానే తింటారు. సో ఇక్కడ కర్రీ లీవ్స్ కూడా బాగానే ఫ్రై అయిపోయి ఇప్పుడేమో ఫస్ట్ ఈ పొడి, ఈ పౌడర్ ఇవంతా కూడా మిక్సీ పట్టేస్తున్నాను. ఇది సపరేట్గా మిక్సీ పట్టాలి. సో ఇందులో తీసుకున్న నువ్వులు, వేరుశనగ పప్పు ఏంటంటే ఎక్కువసేపు మనం మిక్సీ పడితే దానిలో ఆయిల్ లీవ్ చేసేస్తాయి, ముద్దగా అయిపోతుంది. సో కొంచెం ఆపుతూ ఆపుతూ బరకగా ఫ్రై చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత, ఇది పౌడర్ అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోని కర్రీ లీవ్స్ వేసుకొని మళ్ళీ మిక్సీ పడుతున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పడితే సరిపోతుంది. సో ఇది తర్వాత ఈ రెండింటిని మిక్స్ చేస్తాను.
ఇందులో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచివి. సో ఇక్కడ ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ చేయబెట్టే మిక్స్ చేస్తున్నాను, మీరు కావాలంటే స్పూన్తో మిక్స్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండల్లా ఫామ్ అయిపోతాయి. అవన్నీ కూడా మిక్స్ చేసేసి నెక్స్ట్ ఒక గ్లాస్ జార్ తెచ్చుకొని సాల్ట్ కూడా మనం ఇప్పుడే మిక్స్ చేసేసుకోవచ్చు. మీకు కావాల్సినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసుకొని ఉంచుకుంటే కొన్ని రోజులు హ్యాపీగా మనం ఈ కరివేపాకు పౌడర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను గ్లాస్ జార్లో తీసుకుంటున్నాను. సో నాకు ఇంత పౌడర్ అయింది. నెక్స్ట్ రిమైనింగ్ ఏంటంటే ఇప్పుడే మిక్స్ చేసేస్తాను పిల్లలకు తినిపిద్దామని చెప్పి. సో చాలా వేడిగా ఉంది అన్నం. అన్నంలోనే పౌడర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ సాల్ట్ కూడా మిక్స్ చేసేసాం కాబట్టి నెయ్యితో మిక్స్ చేస్తే సరిపోతుంది. అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి, చూడక్కర్లేదు, ప్రశాంతంగా తినేయచ్చు దీంతోనే. సో ఇక్కడ మా బాబుకు పెడుతున్నాను, వాళ్ళకి అలవాటే ముందు నుంచి తినడం. సో నెక్స్ట్ మా పాపకు పెడుతున్నాను, వాళ్ళు హ్యాపీగా తింటారు. నచ్చితే ట్రై చేయండి.